తెంచేసుకోవాలి బంధము.
ఏంది ఇది పట్టుకో, ఇది పట్టుకోరా.
అవసరం లేదు అన్న, చాలు చాలు.
అవురా, పట్టుకో.
ఎందుకు నేను ఏమంటున్నా నా చాలు.
ఇగో నేను ఏమంటున్నా, నేను నీకు ఏమంటలే, నేను ఏమంటున్నా ఏనో ఏనో అవురా, మంచి చూసుకున్నా నేను, దానికి ఏమంటలే.
ఇగో ఇన్ని రోజులు మంచిగా చూసుకున్నావు, ఇన్ని రోజులు మంచిగా చూసుకున్నావు, ఇక చాలు వదిలేదన్న. వద్దు వద్దు.
ఏదున్నా క్లారిటీ చెప్పేసి వెళ్ళిపో, నాకు అవసరం లేదు.
సరే అన్న, నేను చెప్పాలి అవసరం అదే నీకు ఎందుకు అవసరం ఉంటుంది అన్న.
ఇగో ఇంటున్నా, చెప్పు
ఇగో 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 నేను ఇప్పటి నుంచి అన్నతో ఉండాలి ఉండాలని చెప్పి ఇద్దరం అనుకుంటలేము, విడిపోతున్నాం అన్న. ఇగో
ఏది. అవురా, మాట్లాడు, రీజన్ ఏంది ఏంది అని ఒక క్లారిటీ ఇచ్చే కదా రా భయ్.
విడిపోతున్నాం అన్న, నేను చెప్పేసిన కదా రీజన్. ఏమో నేను నాకు అవసరం లేదు, ఇగో నీ- నాకు కూడా అవసరం లేదు.
ఆ ఒక క్లారిటీ అవురా భయ్, ఒక క్లారిటీ ఇచ్చేది, ఒక క్లారిటీ ఇచ్చేది.
చెప్పాల్సి నేను ఎందుకు చెప్పాలా, చెప్పుకోరాదన్న. ఏ జరుగు, ఏ
వచ్చినావు కదా, మాట్లాడదాం దా.
బాబు ఆ రోజు కూడా నువ్వు ఏం మాట్లాడకుండా పోయినందుకే
ఏ రా రా మాట్లాడదాము.
ఏదైనా ఏదైనా ఉంటే మాట్లాడుకో, చెప్పింది
నాకు అంత కోపం వచ్చింది కదరా.
నేనేం మాట్లాడా, నేనేం మాట్లాడా, నేనేం మాట్లాడను.
అర్థం చేసుకో. పెద్దోళ్ళు చెప్పేది నీ మంచిగా చెప్తున్నా నేను.
ఏ లేదన్నా, అరే ఆగన్నా.
రాబాయ్ చిన్న పోరన్నా. ఏ నర్రాబాయ్ నాడు ఏమో తమాషా చేస్తావు?
ఫస్ట్
అరే అన్న, మీ అందరిలో కోపం కాకండి.
ఎందుకీ శోకము అసలెందుకీ శాపము చూపిక జాలి గుణము వినవా.
నా మీద ఎందుకు చూపిస్తున్నారన్న మీ కోపము?
అరే బరాబర్ ఆయ్. ఏం కాదు.
ఏడుస్తున్నావు ఇంకా అరే నడువు.
అరే నేను నాకు అన్ని రైట్స్ ఉన్నాయి రాబాయ్ అంట, నేను ఉందా అంట.
నా మీద ఎందుకు చూపిస్తారు మీరు?
రేపేమో ఏమైనా అయితే ఓడరా బాయ్ ఉండేది నీకు.
పోనీ
మనల్ని చూసి నలుగురు.
నువ్వు నీగో నువ్వు
రాని నేను ఇగో
అరే
నువ్వు కరెక్ట్ అనుకుంటున్నావు చూడు, అట్లనే ఉండు,
సరే అన్న.
ఇగో చెప్పినంత సేపు చెప్,
అర్థమైందా?
నేను ఏమన్నా ఇగో రాను.
అట్లనే ఉండు. అయ్యో వెళ్ళిపో, అవసరం లేదు.
అరే చెప్పినంతసేపు చెప్తారు, అర్థమవుతుందా?
ఇగో.
నువ్వు ఇష్టం. అరే.
నీ చిట్టి నేస్తాలు నిన్నే వెతికేనే.
పంపిస్తావు మళ్ళీ నువ్వే బాధపడతావు ఏందన్నా?
ఇప్పుడు ఇప్పుడు.
బబ్బు ఇమ్రాన్ అన్న మధ్య పెద్ద గొడవే జరిగి ఇద్దరు విడిపోయారు. దీనికంతా కారణం ఏంటంటే బబ్బు ఇంతకు ముందు ఇమ్రాన్ అన్న మాట వినకుండా అమ్మాయిల్ని ఎక్కించుకొని జీప్ నడపడం. ఆ రోజు ఇమ్రాన్ అన్నకు భయం కోపం రెండు వచ్చి నువ్వు వద్దు ఇంటికి వెళ్ళిపో అని గట్టిగా తిట్టేశాడు కదా. ఆ కోపాన్ని మనసులో పెట్టుకున్న బబ్బు నేను టీంలోంచి వెళ్ళిపోతున్నా, నాకెవరు వద్దు, నువ్వు కూడా వద్దు అని ఇమ్రాన్ అన్నకు మొహం మీదే చెప్పి ఇద్దరు కలిసి దిగిన రాజు ఫోటోలు తీసుకొచ్చి అన్న కాళ్ళ దగ్గర పెట్టేశాడు. ఇక నీకు నాకు సంబంధం లేదన్నట్టుగా. ఇది చూసి శ్యామన్న విజయన్నలు బబ్బుని ఆపడానికి చాలా ప్రయత్నం చేశారు. బబ్బు ఆటోలో వెళ్లిపోతుంటే శ్యామన్న గట్టిగా బెదిరించి వెనక్కి తీసుకొచ్చి, అరే ఇమ్రాన్ అన్నతో మాట్లాడరా, అలా వెళ్తే ఎట్లా, నీ మంచికే కదా తిట్టాడు, ఆ రోజు జీప్ నడిపి ఎవరికి ఏమైనా ప్రాబ్లం అయ్యేది ఉంటే ఇమ్రాన్ కే కదా, దాన్ని నువ్వు అర్థం చేసుకో అంటూ ఎంత సముదాయించినా బబ్బు మాత్రం నేను చెప్పేశా, ఇక నాకు ఇమ్రాన్ కి ఎలాంటి సంబంధం లేదు అని మొండిగా మాట్లాడేశాడు. కానీ బబ్బు ఆఖర్లో ఏడుస్తూ చెప్పిన మాట అందరి మనుషుల్ని కదిలించింది. నన్ను వెళ్లిపోమని చెప్పావు కదా, నీ టీం సభ్యులంతా వెళ్లిపోతారు, కానీ ఆఖర్లో ఉండేది నేనే నీతో పాటు. ఈ మాట చెప్పి బబ్బు వెళ్లిపోయాక ఇమ్రాన్ అన్న కూడా వాణ్ణి నేనే చిన్నప్పటి నుంచి చూసుకున్నా, బైక్ కారు అన్ని నడపడం నేర్పించాను, ఎవరికి ఏమైనా జరిగితే నాకే కదా ప్రాబ్లం, అది అర్థం చేసుకోకుండా వెళ్లిపోయాడు అని చాలా బాధపడినా చివరికి మాత్రం సరే వెళ్ళిపోని వాడే తిరిగి వస్తాడులే అని ధీమాగా చెప్పాడు. పూర్తి వీడియో పరేషాన్ ఫ్యామిలీ ఛానల్లో ఉంది, చూడండి.